కుక్కలు కరుస్తున్నాయి, కమిషనర్ అంకుల్ పట్టించుకోవట్లేదు.
నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను. నేను నా ఇల్లు NCL north colony, Sneha apartment. ఈరోజు నేను ఆడుకుంటానికి పోయాను. మా ఫ్రెండ్స్ ఇంకా నా పైన వెనకాల కుక్కలు పడ్డాయి. Please help me.
ఇప్పుడు ఎక్కడికి వచ్చారు మీరు? మీరు ఎక్కడికి వచ్చారు ఇప్పుడు?
పోలీస్ స్టేషన్కి వచ్చాం.
దేని గురించి వచ్చారు?
కుక్కల గురించి. కుక్కల్ని కంప్లైంట్ కరుస్తున్నాయి, దానికి కంప్లైంట్ తీస్తానికి వచ్చాం.
మరి మున్సిపల్ ఆఫీస్ ఉంది కదా?
పట్టించుకోలేక మున్సిపల్ పట్టించుకోవట్లా.
నా పేరు కారుణ్య. నేను ఎన్సిఎల్ నార్త్ కాలనీ నుంచి వచ్చాను. మా ఇల్లు ఎన్ఆర్ ఇన్ఫ్రా. మేము స్కూల్కి వెళ్ళాలంటే కూడా వ్యాన్ గురించి వెయిట్ చేస్తున్నప్పుడు లేదా ఎప్పుడు వస్తుందో అర్థం కావట్లేదు. స్కూల్ నుంచి వచ్చాక మళ్ళీ పద్దాక స్కూల్లో కూర్చొని కూర్చొని ఆడుకుందామన్నా కూడా సో ఎక్కడ కుక్కలు దాడి చేస్తాయని భయం అవుతుంది.
అది ఏంది అంటే వీధి కుక్కలు చాలా రకాలైనటువంటి ఇబ్బంది కలిగిస్తున్నాయి. మాకు బయటకు వెళ్దామంటే కూడా కష్టం ఉన్నది అని చెప్పేసి చిన్నపిల్లలు కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దీనిపైన మేము పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలనేది చెప్పేసి మేము <clears throat> దానిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చేసారు వీళ్ళందరూ పిల్లలు?
వీళ్ళంతా ఎన్సిఎల్ నార్త్ నుంచి వచ్చారు.